Preview, preview, preview.
Sir అది మొక్కలకి కడిగండి. అవును సార్, అవును సార్.
ఆ బండి కూడా
మొత్తం అన్నీ అక్కడికి సార్. ఇక్కడ మొక్కలు ఎక్కువ కదండి.
ఏమన్నా వేబిల్లు ఏమన్నా
బిల్లు సార్.
బిల్లు ఏం లేదు. ఇక్కడ ఎవరు తింటున్నారు?
వీరబాబు గారు వీరబాబు గారు వేస్తున్నారు సార్. ఇప్పుడు ఈ లోకల్
మొత్తం ఈ లారీలన్నీ ఎక్కడికి వెళ్తాయి?
మొత్తం కడిమే సార్. వాళ్ళకి మనకి కిరా కిరాయి ఇస్తారండి మనకి.
కడియం. ఓకే.
మనం అర్థం చేస్తే వస్తాం లారీ మన సొంత బండి సార్.
లారీ లెవెల్ ఇసుక ఎక్కడ వేస్తారు మళ్ళీ?
గాయత్రి సార్.
ఎక్కడ
అదే రాజమండ్రి గాయత్రి ఉంది కదండి.
అక్కడి నుంచి తెస్తారా ఇసుక?
మళ్ళీ వచ్చి వచ్చి వస్తాం సార్.
ఎక్కడ ఇసుక ఎక్కడికి పట్టుకెళ్తారు?
మేము బయటకు కొట్టుకుంటాం, కాకినాడ అలాగే వెళ్ళిపోతాం సార్.
ఇప్పుడు వెళ్ళి ఈ లారీలన్నీ కూడా ఏం బిల్లులు ఏమీ లేవు.
బిల్లు లేవు సార్.
తమ్ముడు మీ లారీకి బిల్లు ఉందా? ఏ బిల్లు? అయ్యి అనక అమ్మా
అది దానికి లేదు సార్.
అమ్మ ఆ లారీకి బిల్లు ఉందా?
లేదు సార్, దానికి లేదండి.
ఆ లారీకి కూడా బిల్లు లేవు. ఇప్పుడు ఇవన్నీ ఎక్కడికి వెళ్తున్నాయి?
కడివండి, కడి
కడియం. ఓకే. ఇంకా ఎన్ని బళ్ళు ఉన్నాయి ఇక్కడ?
సార్. లోన నాలుగు బళ్ళు ఉన్నాయి సార్.
మిషన్లు ఎన్ని ఉన్నాయి?
ఒకటి
ఒకటి.
రండి, మీకోసం రోడ్డు మీద చూడండి.
వెనకాల దిగలేదు ఇంకా.
ఈయన్ని తొక్కేయాలి, పాతేయాలన్నది పొరపాటు. దయచేసి నేను సిద్ధంగా ఉన్నాను. నేను నేను మీరు విసిరిన సవాల్కి, మీరు చెప్పిన మాటలకి నేను సిద్ధంగా ఉన్నాను. రెండు వందల కోట్లు కాదు, మీరు నిజాయితీగా కొలతలు కొలిపిస్తే రెండు వందల కోట్లు పైన అవినీతి జరిగిందని చెప్పి నిరూపించడానికి నేను సిద్ధంగా ఉన్నానని చెప్పి తెలియజేస్తూ, ఎప్పుడు అనేది ఎప్పుడు అనేది టైము డేటు మీరే ఫిక్స్ చేయండి, మేము అందరూ వస్తాం. రెవెన్యూ డిపార్ట్మెంట్, మైనింగ్ డిపార్ట్మెంట్ తప్పనిసరిగా ఉండాలి, వాళ్ళ కొలతలు కొలవాలి, ఎన్ని కోట్ల అవినీతి జరిగిందన్నది ప్రజలు చూస్తారని చెప్పి తెలియజేస్తూ, ముఖ్యంగా నేను ప్రజలందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. గౌరవ చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టుగా అవినీతిని ప్రశ్నించాలి, ప్రతి ఒక్కరు కూడా మనం నిలబెట్టాలి.
మనకి కిరాయి ఇస్తారండి మనకి.
ఎందుకంటే మనం మనం అందరూ ఓట్లేస్తేనే గెలిచారు. ఆయన ఆయనే కాదు, ఏ ఎమ్మెల్యే అయినా సరే.
నెలకి రెండు లక్షల రూపాయలు జీతం తీసుకుంటున్నారు. ఇక్కడ ప్రభుత్వ ఆస్తులు కాపాడాల్సిన బాధ్యత మీ మీద ఉంది, ప్రజలకు సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఉంది. మళ్ళీ రేపు ప్రెస్ మీట్ పెట్టి మీ అనుచరులతో మాట్లాడించవద్దు, ఎందుకంటే అవినీతి చేసింది జ్యోతుల నెహ్రూ గారు, జ్యోతుల నవీన్ గారు అని నేను చెప్తున్నాను.
దానికి
మీ మీ అనుచరులతో మాట్లాడించడం వల్ల ఉపయోగం ఏంటి?
అమ్మా
మీరు మాట్లాడండి, మీరు తప్పు చేయలేదు అంటే రండి, నేను వస్తాను నిరూపించడానికి.
అమ్మ ఆ లారీ బిల్లు ఉందా? ఆ లారీ ఇవన్నీ ఎక్కడికి వెళ్తున్నాయి?
దయచేసి మీరు మీరు మీ నాయకులతో వేసిన సవాల్ నేను స్వీకరిస్తున్నాను, నేను సిద్ధంగా ఉన్నానని చెప్పి తెలియజేస్తూ.
కళ్యాణ్. ఎన్ని పళ్ళు ఉన్నాయి?